హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారండి అందరూ? Welcome to Tulas Kitchen. ఈరోజు మన వీడియోలో గ్యాస్ వెలిగించకుండా, షుగర్, చాక్లెట్ వంటివి ఏమీ వాడకుండా చాక్లెట్ ఫ్లేవర్తో పిల్లలకి ఎంతో నచ్చేలా dryfruit chocolate మోదక్ని ఎలా చేసుకోవాలో చూద్దామండి. మనం ఎన్నో రకాల మోదకాలు చేస్తుంటాం కదండి, ఇది ఒక రకం, పిల్లలకి బాగా నచ్చుతుంది. అంతేకాకుండా షుగర్ లేకుండా డ్రై ఫ్రూట్స్ యూజ్ చేసి చేస్తాం కాబట్టి హెల్తీ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మనం కొంచెం హెల్ప్ చేస్తే పిల్లలే ఈజీగా ఎంజాయ్ చేస్తే మోదక్ని ప్రిపేర్ చేసేస్తారు. ఫస్ట్ మిక్సీ జార్లో అరకప్పు ఎండు కొబ్బరి పొడి, అరకప్పు మిల్క్ పౌడర్ వేసుకోండి. ఇంట్లో వాడుకునే ఎండు కొబ్బరి అయినా వాడుకోవచ్చండి. ఇప్పుడు పావు కప్పు వరకు డ్రై ఫ్రూట్స్ వేసుకోండి. బాదం, కాజు, వాల్నట్స్, పిస్తా ఏవైనా వేసుకోవచ్చు. ఇప్పుడు దీనిలో two teaspoons cocoa powder వేసుకొని ఫైన్ పౌడర్ చేసుకోండి. కోకో పౌడర్ మంచి చాక్లెట్ ఫ్లేవర్ ఇస్తుంది. వద్దు అంటే స్కిప్ చేసేసుకొని డ్రై ఫ్రూట్ మోదక్లా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు గింజలు తీసిన ఖర్జూరాన్ని పావు కప్పు వరకు తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పేస్ట్లా చేసుకోండి. దీంట్లో బెల్లం, షుగర్ ఏమీ వాడమండి, ఖర్జూరం స్వీట్నెస్ సరిపోతుంది. ఇప్పుడు మిక్సీ పెట్టుకున్న పౌడర్లో పావు టీ స్పూన్ యాలకుల పొడి వేసుకొని మిక్స్ చేసుకోండి. ఇప్పుడు మనం చేసి పెట్టుకున్న ఖర్జూరం పేస్ట్ కూడా వేసుకొని అన్ని ఇంగ్రీడియంట్స్ బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. షుగర్ బదులు ఇలా ఖర్జూరం పేస్ట్ వేసుకోవడం వల్ల బైండింగ్ బాగా అవుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఒక టీ స్పూన్ నెయ్యి, కాచి చల్లార్చిన పాలు ఒక టీ స్పూన్ వేసుకొని చపాతీ ముద్దలా గట్టిగా కలుపుకోవాలి. పాలు వేసుకునేటప్పుడు చూసుకుని వేసుకోండి, ఎక్కువైతే కనుక పిండి లూజ్ అయ్యి మోదక్ చేయడం కష్టమవుతుంది. ఇప్పుడు సన్నగా కట్ చేసిన బాదం ముక్కల్ని వన్ టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. తినేటప్పుడు మధ్య మధ్యలో తగులుతూ చాలా బాగుంటాయి. చూస్తారు కదండి, ఇలా చపాతీ ముద్దలా గట్టిగా సాఫ్ట్గా కలుపుకోవాలి, లూజ్గా అయితే కలుపుకోకూడదు. ఇప్పుడు ఇలా మోదక మౌలు తీసుకోండి. ఇవి ఆన్లైన్లో సూపర్ మార్కెట్లో ఈజీగా దొరుకుతాయి. మోదక మౌలు లేకపోయినా చేత్తో కూడా ఈజీగానే చేసుకోవచ్చు, బట్ మౌల్తో చేసుకుంటే ఈజీగా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు మౌల్కి కొంచెం నెయ్యి అప్లై చేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న డౌని కొంచెం కొంచెం లోపలికి ఇన్సర్ట్ చేసుకోవాలి. లోపలికి ప్రెస్ చేస్తూ అన్ని వైపులకు స్ప్రెడ్ అయ్యేటట్టు నెమ్మదిగా లోపలికి ఇన్సర్ట్ చేసుకోండి. మౌల్డ్ మొత్తం ఫిల్ చేసేసినాక ఎక్స్ట్రాగా ఏమైనా ఉంటే కనుక తీసేసుకోండి. ఇప్పుడు దీనిని ఒకసారి గట్టిగా ప్రెస్ చేసుకొని నెమ్మదిగా ఓపెన్ చేసుకోండి. చూసారు కదండి మోదక్ ఎంత ఈజీగా వస్తుందో. అక్కడక్కడ మనం కట్ చేసి వేసుకున్న బాదం పలుకులు కనిపిస్తూ చూడడానికి కూడా చాలా అందంగా ఉన్నాయి కదండి. డవ్ ప్రిపేర్ చేసేసి పిల్లలకి ఇచ్చేసేయండి, వాళ్ళే ఎంజాయ్ చేస్తూ మోదకులను ప్రిపేర్ చేసేస్తారు. చూసారు కదండి, హెల్తీగా టేస్టీగా చాలా ఈజీగా మోదకులు రెడీ అయిపోయినాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.